నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఈరోజు మనం
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
చరిత్ర సృష్టిస్తున్న ఒక పవిత్రమైనటువంటి సందర్భం గురించి తెలుసుకోబోతున్నాం. ఇదే RSS, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క వంద ఏళ్ల భారతదేశానికి సేవ. పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి రోజున డాక్టర్ కేబి Hegdewar గారు నాగ్పూర్లో ఈ RSS ని స్థాపించారు. కానీ ఇది ఒక కొత్త సంస్థ కాదు. ఇది భారతదేశం యొక్క శాశ్వతమైన జాతీయ చైతన్యానికి ఒక కొత్త రూపం. RSS యొక్క మూల సూత్రం ఏంటంటే వ్యక్తి నిర్మాణం ద్వారా రాష్ట్రం అంటే దేశం యొక్క నిర్మాణం. ప్రతిరోజు ఉదయం లక్షలాది యువకులు శాఖలకు వస్తారు. అక్కడ వారు నేను నుండి మేము సైతం వైపుకు మారుతారు. వారిలో దేశభక్తి, సేవాభావన అన్నీ నేర్చుకుంటారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన సమయంలో లక్షలాది మంది నిరాశ్రయులైనప్పుడు ఎవరు మొదట వచ్చారు? RSS స్వయం సేవకులు. ఉత్తరాఖండ్ వరదలు, ఒడిస్సా తుఫాను, కేరళ వరదలు, ప్రతి విపత్తులోనూ కూడా RSS మొదటి వరుసలో ఉంటుంది. వారికి ఇది కేవలం సేవ కాదు, దేశ ఆత్మను బలోపేతం చేయడం. RSS గిరిజన ప్రాంతంలో ఏకల్ విద్యాలయాలు, సేవా భారత కార్యక్రమాలు చేస్తా ఉంది. RSS కేవలం నగరానికే పరిమితం కాదు, అత్యంత దూరమైన గిరిజన గ్రామాల్లో ఏకల్ విద్యాలయాలు పిల్లలకు విద్య అందిస్తున్నాయి. వనవాసి కళ్యాణ్ ఆశ్రమం ద్వారా గిరిజన సంస్కృతిని కాపాడుతూ ఉంది. RSS ఎల్లప్పుడూ కుల వివక్ష, అస్పృశ్యతకు వ్యతిరేకంగానే నిలిచింది. బాలాసాహెబ్ దేవరస్ గారు స్పష్టంగా ఇలా చెప్పారు, అస్పృశ్యత తప్పు కాకపోతే ఈ ప్రపంచంలో మరేమీ కూడా తప్పు కాదు. ఇప్పుడు మోహన్ భగవత్ గారు ఇలా పిలుపిస్తున్నారు, అందరికీ ఒకే బావి, ఒకే ఆలయం, ఒకే శ్మశానం. ప్రధాని మోడీ కూడా ఈ వందేళ్ల ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈరోజు భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారతదేశం కావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్య సాధనలో RSS పంచపరివర్తన ద్వారా మార్గం చూపిస్తోంది. పంచపరివర్తన అంటే ఒకటి స్వబోధ్, వలసవాద మానసికత నుండి విముక్తి, స్వదేశీ యొక్క గర్వం. రెండు సామాజిక సమృద్ధి, బలహీనులకు న్యాయం, జనాభా అస అసమతుల్యత నివారణ. కుటుంబ ప్రబోధన, కుటుంబ విలువల పునరుద్ధరణ, నాగరిక శిష్టాచారం, ప్రతి పౌరుడిలో బాధ్యతా భావన, తర్వాత పర్యావరణం, భవిష్యత్తు తరాల కోసం ప్రకృతిని రక్షించడం.
వంద ఏళ్లు లక్షలాది స్వయం సేవకులు ఒకే సంకల్పంతో దేశం ముందుకు అనే నినాదంతో నడుస్తా ఉన్నారు. RSS యొక్క ఈ శతాబ్ది పయనం భారతమాత యొక్క గర్వం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. వందే మాతరం, వందే మాతరం.